ఆలు బోండా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఇంట్లోనే అన్నది నేనైతే ఈ వీడియోలో మీతో షేర్ చేస్తున్నాను, చూసేయండి మరి. హాయ్ అండి, welcome to Telugu Ruchulu by Hemalatha. ఈరోజు వీడియోలో అయితే ఆలు బోండా ఎలా ప్రిపేర్ చేసుకోవాలన్నది మీతో వీడియో అయితే షేర్ చేస్తున్నాను. అయితే మనం ఆలు బోండా చేసుకున్నప్పుడు పైన కోటింగ్ అనేది పల్చగా ఉండేలాగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలన్నది కూడా చిన్న చిన్న టిప్స్తో అయితే చూపిస్తాను అనమాట. ఇలా స్టీమర్లో వాటర్ వేసుకున్న తర్వాత ఇలా డాట్స్ ఉన్నది ఉంటుంది కదా, జాలి లాంటిది ఏదైనా ప్లేట్ ఉంటే అది పెట్టేసుకోవాలన్నమాట. ఇక్కడ చూపిస్తున్నట్టుగా ఆలు పొడవుగా ఇలా ముక్కల్లాగా కట్ చేసేసుకొని అయితే ఈ స్టీమర్లో వేసేసుకొని మూత పెట్టేసుకోవాలి. ఇది తీసుకెళ్ళి ఇప్పుడు స్టవ్ మీద పెట్టేసుకొని ఉడికించుకోవాలన్నమాట. ఏ విధంగా అంటే ఆలు ముక్కలు అయితే మెత్తగా ఉడికిపోవాలన్నమాట. మళ్ళీ మనకు పిండిలాగా అంటే పిండి ముద్దలాగా మెత్తగా అయిపోవాలి మనం స్మాష్ చేసినప్పుడు అనమాట. ఆ విధంగా ఉండాలి. చూసారు కదా, ఆలు అయితే పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. ఇప్పుడు దీన్ని నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో చూపిస్తున్నాను అనమాట. ఆలు పొట్టంతా కూడా తీసేసుకోవాలి. ఇలా పొట్టంతా కూడా ఒక్కొక్కటిగా మొత్తం తీసేసుకున్న తర్వాత అయితే ఇది వేడి కంటే చల్లారిన తర్వాతనే పొట్టు అనేది ఈజీగా వస్తుంది. నేను చల్లారిన తర్వాతనే తీస్తున్నాను అనమాట. ఇలా మొత్తం కూడా తీసేసుకోవాలి, ఎక్కడ కూడా పొట్టు అనేది ఉండొద్దనమాట. ఇలా తీసేసుకున్న తర్వాత మా చిన్న బాబు అయితే నాకు హెల్ప్ చేస్తున్నాడు, అందుకోసం నేను వీడియో కంటిన్యూ చేస్తున్నాను అనమాట. ఇట్లా మొత్తం కూడా పొట్టంతా తీసేసుకున్న తర్వాత దీన్ని మొత్తం కూడా స్మాష్ చేసుకోవాలి. ఏ విధంగా చేసుకోవాలో నేను ఇక్కడ చూపిస్తాను అనమాట. ఎక్కడ కూడా మనకు ఉండల్లాగా లేకుండా మొత్తగా మెత్తగా పిండి ముద్దలాగా అయ్యేలాగానైతే ఇక్కడ చూపిస్తున్న విధంగానైతే ఇది రెడీ చేసుకొని అయితే పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు ప్రాసెస్ అయితే చూపిస్తున్నాను. జస్ట్ ఒక హాఫ్ టీ స్పూన్ అంతా ఆయిల్ అయితే వేసుకొని అందులో కొద్దిగా జీలకర్ర వేసుకోవాలి. ఆయిల్ ఎక్కువగా వేసుకోవద్దు, లైట్గా వేసుకోవాలన్నమాట. హాఫ్ టీ స్పూన్ వరకే వేస్తున్నాను నేను. పెద్ద సైజు ఆలు తీసుకున్నాను కదా, వాటి క్వాంటిటీకి అనమాట. అసలు మనం ఆయిల్ వేసినట్లు కూడా తెలియొద్దు అనమాట, అలా ఉండాలన్నమాట. అంటే పచ్చివాసన పోయేలాగా వేయించుకుంటాము. సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు, వెల్లుల్లి ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు వేసేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు, కొద్దిగా కొత్తిమీర, పుదీనా యాడ్ చేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మొత్తం ఫ్రై అవ్వాలి. ఇందులో టేస్ట్కి సరిపడా సాల్ట్ అనేది ఇప్పుడే వేసేసుకోవాలి. మనం ఆలు వేసిన తర్వాత అది కలపడానికి అంత ఈజీగా ఉండదు కదా, అందుకోసం అని చెప్పి నేను ఇప్పుడు వేస్తున్నాను అనమాట. ఇప్పుడు మనము మెదిపి పెట్టుకున్న ఆలు పేస్ట్ అంతా కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. అయితే దీంతోనే మనం చాలా రకాలైతే ప్రిపేర్ చేసుకోవచ్చు. అవేంటంటే నేను ఇక్కడ చూపిస్తే చెప్తున్నాను కదా, ఆలు సమోసా చేసుకోవచ్చు, ఆలు కచోరీ చేసుకోవచ్చు, ఆలు పరోటా చేసుకోవచ్చు. అట్లా ఆలు స్టఫింగ్ వచ్చే ప్రతి ఐటెం కూడా ఈ స్టఫ్తోనే వస్తుందన్నమాట. మనం ఏది కావాలన్నా దీంతోనే చేసుకోవచ్చు అనమాట. చాలా ఈజీ ప్రాసెస్లో అయితే చేసేసుకోవచ్చు. ఇక్కడ మొత్తం కూడా కలిపేసుకున్న తర్వాత అది కొంచెం ఫ్రై అయిన తర్వాత మనము ఈ స్టవ్ ఆఫ్ చేసేసుకొని లెమన్ అనేది పిండుకోవాలన్నమాట. ఇది మొత్తం కలిపేసుకున్న తర్వాత దీన్ని మొత్తం కూడా చల్లారనివ్వాలి.
ఇందులో ఎలాంటి తడి లేకుండా ఉంటే మనకు మనం వేసుకునే బోండాలు అనేది ఆయిల్ పీల్చకుండా మంచిగా కుక్ అవుతుంది అనమాట. చాలా టేస్టీగా వస్తాయి. అయితే నేను ఆ గిన్నెల నుంచి తీసి బాక్స్లో అయితే పెట్టేసాను అనమాట. నేను ఆ ప్రాసెస్ అంతా మధ్యాహ్నం చేశాను, ఇప్పుడు ఈవినింగ్ అనమాట. ఆల్మోస్ట్ నైట్ అవ్వచ్చిందనమాట. నైట్ అయితే నేను ఇప్పుడు ఆలు బోండాలు అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇలా చిన్న చిన్న బాల్స్ లాగా ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అయితే తీసుకోవాలి. అన్ని బాల్స్ కూడా ఈ విధంగానే ప్రిపేర్ చేసుకొని అయితే పెట్టేసుకోవాలన్నమాట. ఇలా అన్నీ కూడా రెడీ చేసుకొని పెట్టుకున్న తర్వాత మనకు దీనికి కోటింగ్ కోసము పిండి బ్యాటర్ అనేది కలుపుకోవాలి. అది ఎలా కలుపుకోవాలన్నది నేను ఇక్కడ చూపిస్తాను, చూసేయండి. మరి ఏ థిక్నెస్లో ఉండాలి, ఏం పిండి యూజ్ చేయాలన్నది ఇక్కడ చెప్తాను. మరి ఇక్కడ చూపిస్తున్నట్టుగా శనగపిండి అయితే తీసుకుంటున్నాను. అంటే శనగపిండి ఒక టూ కప్స్ తీసుకుంటే వన్ కప్పు బియ్యం పిండి తీసుకోవాలన్నమాట. ఏంటంటే మరీ మెత్తగా కాకుండా మరీ క్రిస్పీగా కాకుండా మనకు బజ్జీ కన్సిస్టెన్సీ ఎలా ఉంటుందో, అంటే బజ్జీ మిరపకాయలకు ఎలా పడుతుందో ఆ కోటింగ్ అయితే ఉంటే సరిపోతుందన్నమాట. నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా బియ్యం పిండి అనేది ఒక కప్పు వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో వాము వేస్తున్నాను నేను, కొద్దిగా సోడా వేస్తున్నాను అనమాట. సోడా శనగపిండితో చేసే ఐటమ్స్లో సోడా వేసుకుంటే మనకు మంచిగా పొంగి మంచిగా ఉడుకుతుందన్నమాట. కుక్ అవ్వడానికి ఈజీగా ఉంటుంది. టేస్ట్కి సరిపడా కొద్దిగా కారం, టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. అయితే మనము సాల్ట్ అనేది ఆల్రెడీ ఆలు స్టఫింగ్లో కూడా వేసాం కాబట్టి ఇందులో చూసుకొని వేసుకోవాలన్నమాట. కోటింగ్కి సరిపడా మాత్రమే వేసుకోవాలి. ఈ పిండంతా కూడా ఒకసారి స్పూన్తో కలిపేసుకున్న తర్వాత ఈ విధంగా వాటర్ కొద్ది కొద్దిగా వేసుకొని మొత్తం బజ్జీల పిండి లాగానైతే కలిపేసుకోవాలన్నమాట. మనం మిర్చి బజ్జీ ఆలు బజ్జీకి ఎలా కలుపుతామో సేమ్ అదే విధంగా కొంచెం థిక్నెస్ ఉండాలి దాని మీద అనమాట. నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా వాటర్ యాడ్ చేస్తూ ఎక్కడా కూడా ఉండలనేవి లేకుండా మంచిగా కలిపేసుకోవాలన్నమాట. ఈ పిండి నానాల్సిన పని అయితే ఏం లేదు, మనము ఈ విధంగా కలిపేసుకొని డైరెక్ట్ వేసేసుకున్నా కూడా సరిపోతుందన్నమాట. అయితే పిండి కలపడమే కొంచెం ఎక్కువసేపు కలుపుకుంటే ఒక పది నిమిషాలు అలా బాగా కలిపేసుకుంటే మనకు సోడా సాల్ట్ అనేది పిండికి బాగా పడుతుందన్నమాట. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఒక్కసారి ఇలా ఫింగర్ పెట్టి చెక్ చేసుకుంటే మనకి ఈజీగా తెలుస్తుంది అనమాట. అంటే ఎంత లేయర్ కోటింగ్ అనేది మనకు బాల్స్కి పడుతుందన్నది ఈజీగా మనకు మన ఫింగర్స్ మీదనే తెలిసిపోతుంది అనమాట. ఇలా మొత్తం కలిపేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనము రెడీ చేసుకున్న బాల్స్ ఉన్నాయి కదా, ఆలు స్టఫ్ బాల్స్ ఉన్నాయి కదా, అవి ఈ పిండిలో ముంచాలన్నమాట. ఈ విధంగా ఒక మూడు నాలుగు ఫింగర్స్తో ఇలా తీసి ఆయిల్లో వేసేస్తే సరిపోతుందన్నమాట. ఈ కోటింగ్ చుట్టూ కూడా ఈక్వల్గా పట్టేలాగా చూసుకోవాలి. అంటే పూర్ణం బూరెలు చేయడం వచ్చిన వాళ్ళకి ఈ ఆలు బోండా చేయడం అయితే చాలా ఈజీ అనమాట. పూర్ణం బూరెలన్నా ఇంకా వెయిట్ ఎక్కువగా ఉంటాయి, కానీ ఇవి చాలా లైట్ వెయిట్గా ఉంటుందన్నమాట.
ఇక్కడ చూపిస్తున్నట్టుగా ఆయిల్ వేడైన తర్వాత ఇలా ఒక్కొక్కటిగా వేసేసుకోవాలి. మనము ఎప్పుడైనా కూడా శనగపిండి ఐటమ్స్ ఏవి వేసినా కూడా మనము పిండిలో ముంచిన తర్వాత ఒక్కసారి ఇలా గిన్నెకు ఎక్స్ట్రా ఉన్నదంతా కూడా తూడ్చేయాలన్నమాట పిండి.
ఒక్కసారి.
అలా తూడ్చేసి వేసేసుకున్నట్లయితే మనకు బాల్స్ అనేవి ఇలా రౌండ్గా వస్తాయి. అక్కడక్కడ చిన్న చిన్న కొమ్ముల్లాగా వచ్చినా కూడా అవన్నీ కూడా మనం గరిటెతో కలిపేటప్పుడు విరిగిపోతాయి అన్నమాట. బాల్స్ అనేవి రౌండ్ షేప్ అయితే వచ్చేస్తాయి అన్నమాట. ఆలు బొండా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేశారు కదా. అయితే మీకు ఈ వీడియో ఇక్కడ దాకా చూసుంటే మీకు యూజ్ఫుల్ అయ్యింది అనుకుంటే, మీరు చేసుకోగలుగుతారు అనుకుంటే, I hope మీకు నచ్చుంటే ఒక లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయడం అసలు మర్చిపోకండి. ఇక్కడ చూపిస్తున్నట్టుగా హై ఫ్లేమ్లో పెట్టకుండా నార్మల్ ఫ్లేమ్లో పెట్టుకొని ఎక్కువసేపు ఇలా ఫ్రై చేసుకుంటే మనకు ఆలు బోండా అయితే రెడీ అయిపోతుంది అనమాట. స్టఫ్తో పాటు ఈ కోటింగ్ కూడా చాలా టేస్టీగా ఉంటుంది. మిగతా వాయి అన్నీ కూడా ఈ విధంగానే వేసేసుకోవాలన్నమాట. మనం ఎన్నైతే ప్రిపేర్ చేసుకున్నామో అన్నీ కూడా ఈ విధంగా వేసుకుంటే సరిపోతుందన్నమాట. ఒక్కొక్కటిగా వేసేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా ఒక ఒకటి రెండు నిమిషాల మధ్యలో కలపకుండా ఆ విధంగానే కుక్ అవ్వనివ్వాలన్నమాట. మనకి ఎక్కడా కూడా మాడకుండా వస్తాయి ఇవి. ఇవి మనం తర్వాత కొంచెం కొంచెం ఫ్రై అయింది అనుకున్నప్పుడు తిరగేసుకోవాలన్నమాట. ఇలా తిరిగేసుకొని ఎక్స్ట్రా ఉన్నది కదా, మనం గరిటెతో కలిపేటప్పుడు అవి విరిగిపోతాయి, మనకి రౌండ్ షేప్లో వచ్చేస్తాయి అన్నమాట. ఇలా మొత్తం కూడా కుక్ అయిపోయిన తర్వాత మంచిగా ఫ్రై అవ్వాలి. ఇలా కలర్ అయితే మనము కొంచెము పిండిలో కొంచెము పసుపు వేసుకున్నాం కాబట్టి మంచి కలర్ అయితే వస్తాయి అన్నమాట. ఎల్లో షేడ్లో అయితే వస్తాయి బాల్స్ అన్నీ కూడా. చూసారు కదా, ఆలు బోండాలు ఇంట్లోనే ఈజీగా టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు, బయట కొనాల్సిన పని లేకుండా. ఇంతకు మీకు ఈ వీడియో ఎలా అనిపించింది, యూజ్ఫుల్ అయ్యిందా లేదా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చూసారు కదా, కట్ చేసినా కూడా ఇంత పర్ఫెక్ట్గా ఉంటుంది.